హలో అండి, welcome to Saritha vlogs. ఈ వ్లాగు నా ఫుల్ డే వ్లాగ్ అండి. నేను ఈరోజు ఏమేం పనులు చేశానో అవన్నీ ఈ వ్లాగ్లో ఉంటాయండి. ఇక్కడేమో సామాన్లు తోముంటే అవన్నీ ఎత్తి పెడుతున్నాను. టిఫిన్వి నైట్వి కొన్ని ఉన్నాయి, ఇంకా అవన్నీ తోమి బోలిచ్చాను. ఇంకా నేను ఫ్రెష్ అయిపోయి ఇంకా వంట స్టార్ట్ చేయాలని ఇంకా వచ్చాను. ఇక్కడేమో అన్నీ ఎత్తి పెట్టేస్తున్నాను. ఎత్తి పెట్టేసి ఈరోజు వంట అయితే పిల్లలైతే టమోటా రైస్ అడిగారు. ఇంట్లోనే ఉన్నారు కదా, స్కూల్ లేదని. మమ్మీ మాకు కూరలు ఏమొద్దు, టమాటా రైస్ చేయి మమ్మీ, చాలా రోజులు అయ్యింది నువ్వు చేసి అని అంటే ఇంకా సరే అని ఇంక ఈరోజు టమోటా రైస్ చేస్తున్నాను. మధ్యాహ్నం లంచ్లోకి పిల్లలకైతే ఏం వద్దనేసారు, కూరలంతా వద్దు మాకు అదే చేసేయి అన్నారు. నేను కూడా ఇంకా మా వారు కూడా లేరు కదా, ఇంకా మేము ముగ్గురమే కాబట్టి ఇంకా సింపుల్గా అయిపోతుందని ఫస్ట్ బియ్యం కడిగి నానబెట్టేస్తున్నాను. రైస్కి సరిపడా నీళ్ళు కూడా పోసి కుక్కర్లో కడిగి పెట్టేశాను. ఇది నానే లోపల మనము టమోటా రైస్కి అన్నీ రెడీ చేసుకోవచ్చని ఇంకా అన్నీ ఎత్తుకుంటున్నాను. ఇక్కడ మిరపకాయలు అయిపోయినాయి, ఎండు మిరపకాయలు డబ్బాలో ఇంకా అవన్నీ పోసి పెడుతున్నాను. అలానే టమోటా రైస్కి మూడు టమోటాలు కూడా తీసుకున్నాను. ఈ టమోటాలని రెండుగా కట్ చేసి పెట్టేస్తున్నాను, మొదళ్ళంతా కట్ చేసి. ఇవి ఉడకబెట్టాలి కాబట్టి పెద్దవిగానే కట్ చేసేసాను. ఒక ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో ఈ కట్ చేసిన టమోటాలు, ఒక ఏడు ఎండుమిరపకాయలు, పది తెల్లగడ్డపాయలు ఒలిచినేటివి వేసుకుంటున్నాను. అందులో తగినన్ని నీళ్ళు కూడా పోసుకుంటున్నాను. అవి ఉడకబెట్టుకోవాలండి ఈ టమోటా రైస్కి. అవి మునిగేంత వరకు నీళ్ళు పోసి ఇంకా స్టవ్ వెలిగించి అది పెట్టేశాను. ఇంక ఇది ఉడుకుతూ ఉంటుంది అనేసి అని ఇంకా నేను తిరగబాతకి రెడీ చేసుకుంటున్నాను. నాలుగు పచ్చిమిరపకాయలు తీసుకున్నా, అలానే ఒక నాలుగు ఆనియన్స్ తీసుకున్నాను. ఈ రెండు ఆనియన్స్ వచ్చి పెరుగు పచ్చడి చేద్దామని తరిగి పెట్టుకుంటున్నాను. రెండు ఆనియన్స్ వచ్చి టమోటా రైస్కి తిరగబాతకి అన్నీ ఒలిచి పెట్టుకునేస్తున్నాను. ఫస్ట్ పెరుగు పచ్చడికి వచ్చి సన్నగా పొడవుగా కట్ చేసుకుంటున్నాను.
ఇలా సన్నగా తరుక్కోవాలండి. పొడవుగానే కట్ చేశాను. ఇంక వీటిని బాగా నలిపేస్తున్నాను. పెరుగు పచ్చడికి విడివిడిగా ఉంటే టేస్ట్ బాగుంటుంది, అందుకని మొత్తం ఒకసారి చేత్తో నలిపేసి ఇలాగ విడివిడిగా చేసేసాను. ఇది పక్కన పెట్టుకొని ఇప్పుడు పెరుగు తీసుకుంటున్నాను. ఇది ఉడుకుతూ ఉంది. ఇక్కడ మా తిరగబాతకి లవంగాలు, పట్ట, షాజీరా ఇవన్నీ పెట్టుకున్నాను. బిర్యానీ ఆకు, యాలకులు ఇవన్నీ రెడీ చేసుకున్నాను. ఇవి పక్కన పెట్టుకొని ఇక్కడ టమాటా పైన తోలు వస్తుందా రాదా అని చూస్తున్నాను. కిందవైతే వచ్చేసాయి, లోపల ఉండేటివి రాలేదు. వీటిని పైకి తిప్పి మళ్ళీ స్టవ్ అట్టే కంటిన్యూగా ఉడికిస్తున్నాను. ఇంకొంతసేపు ఉడకని అని ఇంకా అట్లే పెట్టేశాను సిమ్లో. ఇక్కడ వచ్చి పెరుగు పచ్చడికి పెరుగు తీసుకొని దాంట్లో ఒక అర స్పూన్ సాల్ట్ వేసి మజ్జిగ చిలికే దాంతో బాగా చిలికేసాను, గడ్డలేమీ లేకుండా. కొంచెంగా వాటర్ పోసాను. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపి అందులోనే తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డలంతా అందులో వేసుకుంటున్నాను. వేసుకొని ఒకసారి మొత్తం కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. కొంచెము ఆనియన్స్లో ఉండే ఘాటంతా తగ్గిపోతుంది. ఎప్పుడు కానీ మనము చేసుకోవాలనుకుంటే ఈ మాదిరి కలిపేసి కొద్దిసేపు ఫ్రిడ్జ్లో పెడితే ఆనియన్స్లో ఉండే ఘాటంతా పోయి తినేటప్పుడు కారంగా అనిపించదు. అందుకే నేను ఎప్పుడు కలిపినా అలాగా ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నా. ఇంక ఇక్కడ వచ్చి అది కలిపి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇక్కడ పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఇక్కడ నాలుగు తీసుకున్నాను కదా, ఇవి కారం లేవని నాలుగు తీసుకున్నానండి. మీరు కారము తక్కువగా కావాలనుకుంటే రెండే వేసుకోండి. ఇవి పెద్దగా కారం కూడా లేవు, అందుకనే నేను నాలుగు వేసాను. మీకు కారంగా అనిపిస్తే రెండే వేసుకోండి. ఆల్రెడీ మనము పచ్చి ఎండుమిరపకాయలు అందులో వేసాం కాబట్టి దీంట్లో తక్కువగానే వేసుకోవాలి. ఇంకా కరివేపాకు కూడా పెట్టుకున్నాను, ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా అది ఉడికిపోయింది. టమోటాలు తీసి కింద పెట్టేసి చల్లారబెడుతున్నాను. ఇంకా కొత్తిమీర కూడా కట్ చేసి పెట్టేశాను, అన్నీ రెడీ చేసుకునేసాను. ఇప్పుడు నేను ఇంకా అది చల్లారాలి కాబట్టి ఇంకా కూర్చో ఉన్నాను. ఇంకా వంటింట్లో ఉండి వేడిగా ఉంటే ఇంకా ఫ్రిడ్జ్లో కూల్ డ్రింక్ ఉంటే నేనైతే కూల్ డ్రింక్ పోసుకొని తాగుతున్నాను.
కొద్దిసేపు బయట హాల్లో పోయి కూర్చునేసానండి. వంటింట్లో అయితే భలే వేడిగా ఉంది. ఇంకా తలకు పోసుకున్నాను, ఇంకా అది ఆర్చుకుంటా హాల్లో కూర్చునేసాను కూల్ డ్రింక్ తాగేసి. ఇంక ఇది చల్లారే లోపల మా డింపుల్ అయితే చదువుకోమంటే చూడండి ఫోన్ చూస్తూ ఉన్నాడు. హాలిడేస్ ఇస్తే చాలు ఇంకా బుక్కులన్నీ పక్కన పెట్టేస్తారు. టేబుల్స్ చదవమని చెప్పి వాళ్ళ నాన్న పోయాడు హాలిడేస్ అని, గమ్మునే ఉండొద్దు టేబుల్స్ చదువు మర్చిపోయి ఉంటావు కదా అని చెప్తే ఫోన్ చూస్తూ ఉన్నాడు. నేను వంట చేసుకుంటా అంటే ఇంకా నేను కూల్ డ్రింక్ తాగేసి కొంచెం తల ఆర్చుకునేసి ఇంక ఇది చల్లారిపోయింది. ఇంకా వంటింట్లోకి వచ్చి ఇది మిక్సీలోకి పోసి గ్రైండ్ చేసేస్తున్నాను. ఇలాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టుకుంటున్నాను. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, మసాలా లాగా గ్రైండ్ చేసాం కాబట్టి టమోటాలని ఒక నాలుగు స్పూన్ల దాకా పోసుంటాను ఆయిలు. ఇప్పుడు ఆ మసాలా దినుసులంతా వేసి ఇది కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం వేగాక తరిగి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకునేవాలి. ఇవి బాగా కొంచెం కలర్ మారే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మా పిల్లలకైతే ఇలా చేసే టమోటా రైస్ అంటే చాలా ఇష్టం అండి. వాళ్ళు ఎప్పుడు టమోటా రైస్ చేసినా ఇలాగే చేయి మమ్మీ అని అంటారు. ఇది కొంచెం బిర్యానీ టేస్ట్ వస్తుంది, అందుకని వాళ్ళకి బాగా ఇష్టం ఇలాగ చేస్తే. ఇంకా ఆనియన్స్ అయితే వేగిపోయింది. ఈ మిక్సీకి వేసుకున్న ఈ పేస్ట్ని కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలిపి ఉడికించుకోవాలండి. దాంట్లో ఉండే వాటర్ అంతా ఇంకిపోయే వరకు, పెనంలో నుంచి సపరేట్ అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉడుకుతూ ఉంది, అప్పుడప్పుడు ఒకసారి కలుపుతూ ఉండాలి. ఇప్పుడు నానబెట్టుకున్న బియ్యంలో రుచికి సరిపడా సాల్ట్ వేస్తున్నాను. ఇక్కడ ఒకటిన్నర స్పూను సాల్ట్ వేసాను. ఆ తర్వాత ఈ తిరగబాతలో కూడా సాల్ట్ వేసుకుంటాం కాబట్టి అందులో కొంచెము చూసి వేసుకోవాలి. ఇక్కడ అర స్పూను పసుపు వేసాను, అర స్పూను గరం మసాలా వేసాను. ఇక్కడ కూడా ఒకటిన్నర స్పూను సాల్ట్ వేసాను. వేసి ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇలా ఇప్పుడు చూడండి, సపరేట్ అయిపోయింది, వాటర్ అంతా ఇంకిపోయింది, నూనె పైకి తేలుతుంది. ఈ టైంలో తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసి ఇప్పుడు ఈ తిరగబాత అంతా నానబెట్టుకున్న బియ్యంలోకి వేసుకునేవాలి. బాగా సపరేట్ అయిపోయిందండి. ఇంక ఈ తిరగబాత ఇందులోకి పోసుకునేసి మొత్తం అంతా ఒకసారి కలిపేసి ఉప్పు చూసుకోండి. మధ్యలో మళ్ళీ వేసుకోలేం కాబట్టి, కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి ఇప్పుడే ఉప్పు ఉందా లేదా చూసుకునేవాలి. ఇప్పుడు నేను కలిపి ఒకసారి చూసుకున్నాను, నాకైతే సరిపోయింది నేను వేసుకున్న ఉప్పు అయితే. ఇంకా కుక్కర్ మూత పెట్టి ఒక విజిలే పెట్టుకున్నానండి, నేను రెండు విజిల్ పెట్టలేదు. ఇంకా అది విజిల్ వచ్చేదాకా ఇంక కూర్చొని వెయిట్ చేస్తున్నాను. విజిల్ అయితే వచ్చేసింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా పక్కన పెట్టేశాను. ఆవిరి వచ్చాక ఓపెన్ చేసి చూస్తున్నాను. ఒక విజిలే పెట్టాను కాబట్టి బాగా పొడి పొడిగా వచ్చిందండి అన్నము, లేకపోతే మెత్తగా అయిపోతుంది. ఇలాంటి రైస్ అంతా కొంచెం వాటర్ తగ్గించుకొని పోసుకోవాలి. అలానే ఒక విజిల్ పెట్టుకుంటే బాగా పొడి పొడిగా వస్తుంది, లేకపోతే ముద్దగా ఉంటే అంతగా తినబుద్ధి అవ్వదు. నేను చేసింది పర్ఫెక్ట్గా సరిపోయిందండి, బాగొచ్చింది. ఇంకా మొత్తం ఒకసారి కలిపేశాను. ఇంకా పిల్లలకైతే వేయించేసానండి పెరుగు పచ్చడి వేసి, వాళ్ళైతే చాలా ఇష్టంగా తిన్నారండి. మా డింపులకైతే బాగా నచ్చిందంట ఈ రైసు, సూపర్గా ఉంది అని చెప్తా అన్నాడు. ఇంకా కొద్దిసేపు తినేసి మేమైతే పనుకునేసాము. ఇంకా మా అమ్మ వచ్చింది, ఇంకా సరే అని ఇంకా లేచి నేనైతే టీ పెడుతున్నాను. పిల్లల కోసం పాలు, మా కోసం టీ పెడుతున్నాను. ఇంకా అమ్మ నాకు చెత్తలన్నీ తోయిస్తుందండి. అమ్మ వచ్చిందంటే నాకు అన్ని పనులు చేయించేస్తుంది, పై పనులంతా చేస్తుందండి. సామాన్లు ఉంటే సామాన్లు తోముతుంది, చెత్తలు దోసిస్తుంది, ఇంట్లో ఏమన్నా పనులు ఉంటే కూడా నాకు వచ్చినప్పుడల్లా చేయిస్తూ ఉంటుంది.
ఇంకా నేను టీ పెట్టేశాను. అమ్మ అయితే వచ్చింది పిల్లలకి చెప్పులు తీసి ఇవ్వాలని. రోజు ఫోన్ చేస్తూ ఉండారు, రా అమ్మమ్మ నువ్వు వస్తే పోదాము అనేసి అని. ఇంక ఈరోజు అమ్మ తిరిగి చేసుకొని వచ్చింది. ఇంకా నేను టీ పెట్టే లోపల అమ్మ చెత్తలంతా తోసేసింది. మీరు గబాన్ బయలుదేరండి, టైం అయిపోతుంది అని అరుస్తూ ఉంది. నేను వచ్చే కొందికి రెడీ అయ్యి ఉండాలి కదా పోవాలనుకున్నప్పుడు అనేసి అనింది. మేమైతే ఇంకా తినేసి కొంచెంసేపు పనుకునేసాము. ఇంకా మా వారు కూడా వచ్చేసారు. ఆయన్ని పిలిస్తే ఆయన నేను రానని చెప్పేశారు బజార్కి. ఇంకా మేము టీ తాగేసి ఇంకా రెడీ అయిపోయినామండి బజార్కి పోయేకి. మా వారిని పిలిచాము. ఆయన అయితే రాను, నేను రెస్ట్ తీసుకుంటాను, మీరందరూ వెళ్ళిపోండి, నేను ప్రశాంతంగా ఉంటాను అని చెప్పేశాడు. ఇంకా మేమైతే బయలుదేరి ఆటోలో బజార్కి వెళ్ళిపోయాము. గాంధీ రోడ్కి వెళ్ళాము. వాళ్ళని షాప్ దగ్గర వదలమంటే ఆ అన్న అయితే అటు పోదు అనేసి అని ఇంకా మొదట్లోనే వదిలేశాడు. ఇంకా నడుచుకొనే పోయాము షాపు వరకు. ఇంకా దిగేసి నడుచుకొని వెళ్తున్నాము. వీళ్ళు ఏం కొనుక్కోవాలన్నా మా అమ్మ వస్తేనే తీసుకుంటామంటారు. అమ్మమ్మ నువ్వురా, అమ్మమ్మ నువ్వురా అని పిలుస్తూ ఉంటారు. ఇప్పుడు ఒక నెల నుంచి వెయిట్ చేస్తూ ఉండారు చెప్పులు తీసుకునేకి. వాళ్ళ నాన్న తొడుకొని పోయి తీస్తానంటే, ఆహా నువ్వు వద్దు అమ్మమ్మే రావాలి అనేసి అని వాళ్ళ అమ్మమ్మ కోసం వెయిట్ చేసి ఈరోజు వచ్చారు. ఇంకా వాడికి నచ్చిన చెప్పులు చూస్తూ ఉండాడు. షూలు కొనుక్కుందామని వచ్చాడు. వాడు అడిగిన షూలు లేవు. ఇంక అందుకని ఇంకా బెల్ట్ చెప్పులే తీసుకునేస్తానులే అనేసి అని చూస్తున్నాడు. నేను బ్లాక్ కలర్ వద్దు వేరే కలర్ తీసుకో అని చెప్పాను. ఎప్పుడు బ్లాక్వే తీసుకుంటా ఉండాడు. అందుకే ఈసారి కలర్ మార్చరా అంటే ఇంకా ఇంకో కలర్ చూసి తీసుకున్నాడు. ఇంక మా లస్సీ అయితే సెలెక్ట్ చేసుకుంటా ఉంది. ఇంక ఇవి సెలెక్ట్ చేసుకున్నాడండి. ఈ కలరు సిమెంట్ కలర్వి సెలెక్ట్ చేసుకున్నాడు.
కొంచెం పొడుగు ఉంది అని చెప్తా ఉన్నాడు. అది ఏం కాదులే, అది కొంచెం కాలు వెనక్కి దొయ్యి అప్పుడు సరిపోతుంది అంటా ఉన్నాడు. ఇంకా నేను కూడా కొంచెం ఉంటే ఉన్నీలే అనేసి అని నేను కూడా వద్దనేసాను, అవే తీసుకో అని చెప్పాను. ఇంకా సరే అని అవే తీసుకున్నాడు. ఇంకా లసిత అయితే సెలెక్ట్ చేసుకుంటా ఉంది చెప్పులు. ఇంకా లసిత కూడా బెల్ట్ టైపే కావాలనింది. ఇంకా ఒక్కొక్కటి వేసి చూస్తూ ఉంది. నాకైతే ఈ చెప్పులు బాగా నచ్చాయి. ఈ మెరూన్వి వెనకాల షూ టైప్ కూడా వచ్చింది, వెనకాల పాదం కూడా కవర్ అవుతుంది, బాగున్నాయి. నేనైతే ఇది సెలెక్ట్ చేశాను. తనకైతే తనకి ఫస్ట్లో వేసుకున్న చెప్పులే నచ్చాయంట. నేను ఇవి తీసుకో అని చెప్పాను. తను మళ్ళీ వాళ్ళ అమ్మమ్మని అడిగి ఇంకొక జత తీపిచ్చుకునింది. నాకు డైలీ యూస్కి అమ్మమ్మ నాకు వేరేటివి తీసివు అని చెప్పి తనైతే ఇవి సెలెక్ట్ చేసుకునింది. నేనైతే అది సెలెక్ట్ చేశాను. ఈ రెండు జతలు తీసుకునింది లసిత అయితే. ఇవి కూడా బాగున్నాయి. ఇవి డైలీ వేసుకోవడానికి నా కాలేజ్కి, నెక్స్ట్ కాలేజ్ చేరుతాను కదా, నాకు ఇవి తీసి అని చెప్పింది. ఇంకా సరే అని అవి సెలెక్ట్ చేసుకునింది. ఇంకా నేను కూడా ఇవి నాకు ఎప్పటి నుంచో తీసుకోవాలని ముందు వాడుతూ ఉన్నాను ఈ మోడలు. ఇంకా నాకు మళ్ళీ వీటి మీద మనసు పడింది, నాకు తీసి ఇమ్మా అని చెప్పాను. ఇంకా సరే తీసుకోలే అని చెప్పి ఇంకా మళ్ళీ అమ్మ నాకు అవి తీయించింది. ఇంకా డింపుల్ కూడా వాళ్ళ అక్క రెండు జతలు తీసుకునింది అని నేను కూడా తీసుకుంటాను అమ్మమ్మ ఇంకొక జత అంటున్నాడు. ఈ మోడల్ కావాలని చెప్తా ఉన్నాడు. నేనైతే ఇప్పుడు నీకు ఉన్నాయి కదా నాన్న డైలీ యూస్కి, ఇప్పుడు వద్దు నెక్స్ట్ టైం తీసుకుందువులే అని చెప్పాను. ఇంకా అమ్మ వచ్చి ఇవి తీసుకునింది, అమ్మకు కూడా డైలీ యూస్కి లేవని సింపుల్గా తీసుకునింది. ఇంకా అమ్మ అవి సెలెక్ట్ చేసుకునింది.
బాగున్నాయండి అందరివి చెప్పులు, బాగానే ఉన్నాయి. కొత్తగా స్టాక్ వచ్చింది. ఇంకా అందరం తీసుకొని బిల్ వేసుకొని ఇంకా మళ్ళీ టీకే స్ట్రీట్లోకి వచ్చేసాము. ఇంకా డింపుల్కి అక్కడ షార్టులు కొనియాలని అపూర్వలోకి వెళ్ళి, అదైతే నేను వీడియో తీయలేకపోయాను. నేను అవి బట్టలు చూస్తా వీడియో తీస్తానా లేదా అని మర్చిపోయినాను సెలెక్ట్ చేసుకోవడంలో. ఇంకా అవి తీసుకునేసి ఇక్కడ ఆ వీధిలోనే కార్నర్లో ఉంటుందండి. ఇక్కడ చిన్న షాప్ అయినా భలే రద్దీగా ఉంటుంది. సమోసాలు, బజ్జీలు, కచోరీ ఇవన్నీ ఉంటాయి, బాగుంటాయండి. వేడివేడిగా చేస్తూ ఉంటారు. ఇంకా మేము తినేసి ఇంకా మమ్మల్ని అయితే అమ్మ ఆటో ఎక్కిచ్చేసింది. నేను ఇంకా మళ్ళీ ఇంటికి రాలేనులే, ఇంకా మీ నాన్న ఉండాడు కదా, నేను వెళ్ళిపోతాను, మీరు ఇట్టే వెళ్ళిపోండి అని చెప్పేసింది. ఇంకా మమ్మల్ని ఆటో ఎక్కిచ్చేసి అమ్మ కూడా ఇంకొక ఆటోలో ఇంటికి వెళ్ళిపోయింది. ఇంకా మేము ముగ్గురము ఇంటికి వచ్చేసాము ఆటోలోనే. ఇంక ఇంటికి వచ్చాక మా అమ్మ చూడండి నాకు సామాన్లన్నీ కడిగిచ్చేసునింది మధ్యాహ్నంవి ఉంటే. ఇంకా అవన్నీ వచ్చాక ఎత్తి పెట్టుకున్నాను సామాన్లన్నీ. ఇంక ఇవన్నీ ఎత్తి పెట్టాక వంట ఏం చేసేది అంటే, మా వాళ్ళు ఆడ తినేసి వచ్చేసారు కదా, మాకేమొద్దు మమ్మీ మేము పనుకునేస్తాము అని చెప్పారు. అటు కాదు మళ్ళీ కడుపులో మంట వస్తుంది, సరే అన్నం చేస్తాను, పెరుగన్నం అన్నా తినేసి పనుకోండి అని చెప్పాను. మా వారిని అడిగితే ఆయనకి నాకేమొద్దు అనేసారు. ఇంకా సరే ఇంకొక గ్లాస్ అన్నం పెట్టేస్తాను, అన్నం చేస్తాను, అందరూ పెరుగుతో తినేసి పనుకోండి అని చెప్పేశాను. ఇంకా బియ్యం కడిగి కుక్కర్లో పెట్టేశాను. ఇంక ఇది వాటర్ పోసి కుక్కర్లో పెట్టేశానండి. పిల్లలైతే వాళ్ళ నాన్నకి తెచ్చిన చెప్పులంతా చూపిస్తున్నారు, నేను ఇది తీసుకున్నాను, నేను ఇది తీసుకున్నాను అనేసి అని. ఇంకా ఈరోజు వ్లాగ్ కూడా ఇంతే అండి. మీకు కనుక నచ్చుంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. Saritha vlogs. Okay అండి, బాయ్.